నమస్తే friends, welcome to A.R.K Talks. ఇవాళ రిలీజ్ అయిన Akhanda -2 తాండవం, నందమూరి బాలకృష్ణ నటించిన Akhanda -2 తాండవం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. 2021 అంటే 4 సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన అఖండకు సీక్వెల్గా వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులందరి భారీ అంచనాలు, ఆకాశాన్ని అంటే ఆకాంక్షల మధ్య ఒక వారం ఆలస్యంగా రిలీజ్ అయింది. సాధారణంగా ఏ సినిమాకైనా సరే, అది ముఖ్యంగా అఖండ లాంటి అద్భుత విజయం సాధించిన సినిమాకు సీక్వెల్ ఇటువంటి కత్తిమీద సామే. ముందుగా చెప్పాలంటే అఖండ ప్రధానంగా తెలుగు ప్రేక్షకులు దృష్టిలో పెట్టుకుని తీసింది. తెలుగు ప్రేక్షకులను అమితంగా ఆకర్షించింది అఖండ. అందులో అఘోరగా బాలకృష్ణ అభినయం ప్రేక్షకులు కట్టిపడేసింది. ఆధ్యాత్మిక తాత్విక చింతనలు మెండుగా ఉన్న ఆ సినిమా దేశ విదేశాల్లో నందమూరి బాలకృష్ణ అభిమానులే కాకుండా సినిమాను ప్రేమించే వారందరికీ, ఆధ్యాత్మిక భావనలో ఇట్లా ఇవన్నీ ఉన్నవారందరికీ కూడా ఒక గొప్ప మధురానుభూతిని కలిగించాయి. దీంతో సినిమా సీక్వెల్ వస్తుందనగానే అది ఎలా ఉంటుందో, అఖండాన్ని మించిపోతుందా, అఖండాన్ని మించి ఉంటుందా లేదా అన్న ఆశ, అంచనాలు, ఊహాగానాలు ఉధృతంగా సాగాయి. ఇంతకుముందు ప్రీమియర్ చూసి వచ్చిన ప్రేక్షకులుగా నా అభిప్రాయాన్ని మీతో పంచుకుంటున్నాను. నిస్సందేహంగా అఖండ కంటే Akhanda -2 చాలా బాగుంది. దానికి కారణం కథా విస్తృతి, స్టోరీ లైన్. దాంతో పోలిస్తే బ్రాడర్ స్టోరీ లైన్ దీంట్లో ఉంది. ఇంకా లొకేషన్స్, అద్భుతమైన లొకేషన్స్. అఖండకున్న బడ్జెట్ పరిమితులు ఈ సినిమాకు లేవు. ఎందుకంటే అఖండ తెలుగు ప్రేక్షకులు దృష్టిలో పెట్టుకుని తీస్తే ఈ Akhanda -2ను మాత్రం పాన్ ఇండియా స్థాయిలో తీశారు. ఎందుకంటే భారతదేశంలో ఇప్పుడు అత్యధికంగా హిట్ అవుతోంది, ప్రేక్షకులు అమితంగా ఆదరిస్తోంది ఆధ్యాత్మిక తాత్విక భావాలు ఉన్న చిత్రాలనే కాబట్టి ఆ కోవలోనే Akhanda -2ను పాన్ ఇండియా సినిమాకి తీశారు. మరి ఈ పాన్ ఇండియా సినిమాకి తీసిన ఈ చిత్రంలో Akhanda -2 తాండవం నిజంగానే ప్రేక్షకులను, ముఖ్యంగా దేశవ్యాప్తంగా విదేశాల్లోనూ ఉన్న ప్రేక్షకులను మెప్పిస్తుందా అంటే నా ఉద్దేశంలో అయితే మెప్పిస్తుంది. ఎందుకు అంటే ముందాక చెప్పుకున్నట్టు దీనికి ఉన్న కథా విస్తృతి, దేశాన్ని ప్రధానంగా పట్టిపీడిస్తున్న సమకాలీన సమస్యలు, దేశం ఈ మధ్యన ఎదుర్కొంటున్న ఇట్లా ఉగ్రవాద దాడులు, వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కరోనా వ్యాక్సిన్ కూడా దీంట్లో చొప్పించి కథను తయారు చేసుకున్న తీరు, ఈ కథను రూపొందించుకుంది స్వయానా దర్శకుడు బోయపాటి సీనే. ఆయన దాని వాటన్నింటినీ నేను చెప్పి ఇందాక చెప్పిన అంశాలన్నింటినీ ఇన్కల్కేట్ చేసుకుంటూ వాటిని అంతర్భాగాలుగా చేసుకుంటూ ఈ Akhanda -2 తాండవానికి అనుకున్న స్టోరీ లైన్ చాలా బాగుంది. అదేవిధంగా దాన్ని ఆయన ఎంతో హుందాగా, ఎంతో ఉన్నతంగా చిత్రీకరించారు. ఇట్లా ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ గురించి చెప్పిందే లేదు. ఇప్పటికే ఆయన నందమూరి తమన్ను వ్యవహరిస్తున్నారు. వరుసగా నందమూరి బాలకృష్ణ సినిమాలకు అద్భుతమైన రీ రికార్డింగు మ్యూజిక్ ఇస్తుండటంతో ఇప్పటికే తమన్ను బాలకృష్ణ అంత అభిమానించడంతో పాటు నందమూరి తమన్గా పిలుస్తుండడం తెలిసిందే. రీ రికార్డింగ్ మ్యూజిక్ కానీ చాలా గొప్పగా ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు అయితే మాత్రం కొద్దిగా శబ్దం పరిమితులు మించిందేమో అనిపించింది. ఎందుకంటే అందరూ కూడా అంతంత భారీ శబ్దాలను విని హర్షించేవారు ఉంటారా అని అనుమానమే. కొద్దిగా అక్కడక్కడ సౌండ్లు టాప్ నాచ్కి వెళ్ళింది, కొద్దిగా తగ్గించుంటే బాగుండేది అనిపించింది కొన్ని సన్నివేశాల్లో. అయితే ఈ నేపథ్య సంగీతంలో భాగంగా తమను వాడిన ఈ శ్లోకాలు, వేదాలు వాటన్ని కూడా నిష్ఠాలతో పాడించటం, ఆలపింపజేయటం ఇవన్నీ కూడా సినిమాకు బ్రహ్మాండమైన ఆధ్యాత్మిక విలువను సంతరించి పెట్టాయి, ఆ సినిమా స్థాయి తగినట్టుగా. ఇక సి రాంప్రసాద్ ఫోటోగ్రఫీ కానీ, ఎంచుకున్న లొకేషన్స్ కానీ, తీసుకున్న శ్రమ కానీ ఇవన్నీ కూడా స్పెషల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ వీటన్నింటినీ వాడుకున్న తీరు అద్భుతమనే చెప్పాలి. అందరి కళాకారులు, ఇతర సాంకేతిక నిపుణుల కష్టం Akhanda 2 తాండవంలో అణువణువున కనిపిస్తుంది. ఇలా ముందు ఫస్ట్ పార్ట్లో ఉన్నట్టే ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణ, మిగతా ఎన్ని ఉన్నా కూడా ప్రధాన ఆకర్షణ నందమూరి బాలకృష్ణ అభినయం. ముఖ్యంగా అఘోరగా అఖండాలో ఎలా అయితే ఆయన చెలరేగిపోయారో, సాక్షాత్ అఘోరాలంటే ఎలా ఉంటారా అన్న అనుభూతిని ప్రేక్షకుల కళ్ళ ముందుంచిన బాలకృష్ణ ఈ Akhanda 2 తాండవంతో ఈ అఘోర పాత్రను మరింత ఉన్నతంగా, మరింత పై ఎత్తుకు తీసుకువెళ్లారని చెప్పాలి. ఇందులో చూస్తూ ఉంటే, బాలకృష్ణ చూస్తూ ఉంటే వీరు బాలకృష్ణ గుర్తురారు. సాక్షాత్తు ఒక అఘోరానే, శివభక్తుడే, శివాగ్నంతోనే నడిచే, శివుడు తప్ప మరేమీ తెలియని తలవని ఒక మహా నిష్కామయోగి మన కళ్ళ ముందు వెళ్తాడు. అంతలా ఆ పాత్రను రక్తి కట్టించారు. శాంతం పలికించిన, <clears throat> రౌద్రం ఒలికించిన శత్రువులను, ప్రజాకంటకులను ఈయన సంహరిస్తూ లేదా వారు శిక్షిస్తున్న విధం, ఆట క్రమంలో చేసే ఫైట్లు అత్యద్భుతంగా రూపొందించబడ్డాయి. ఫైట్ మాస్టర్లు అయితే సాక్షాత్తు దేవుడే వచ్చి మానవులతో అంటే విలన్స్తో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో, దైవశక్తి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, దాని ముందు ఎవరు ఎలా నిలవలేరో అన్న విషయాన్ని చూపించేటట్టుగా ఈ ఫైట్లన్నింటినీ కూడా అత్యంత భారీగా, అత్యంత ప్రజారంజంగా తీర్చిదిద్దారు. కొన్ని షాట్లు, కొన్ని ఫైట్లు అయితే ప్రేక్షకులు ఈల వేసేలా, సీట్లోంచి లేచి నిలబడి కేరింతలు కొట్టేలా చేశాయంటే అతిశయోక్తి కాదు. నా కళ్ళతో ప్రత్యక్షంగా చూశాను థియేటర్లో కొన్ని సీన్లు, ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంగ్, ఇంటర్వెల్ ముందు వచ్చే పావు గంట 20 నిమిషాల సీన్లు అల్టిమేట్ సినిమాని ఎక్కడికో తీసుకువెళ్ళాయి. ఇక మ్యూజిక్ కూడా అయితే ఇతర అనవసరమైన పాటలు, ఇట్లా ఎలివేషన్ సాంగ్స్ ఏమీ లేకుండా ఒకే ఒక మాస్ సాంగ్, అది కూడా ప్రేక్షక అభిమానుల కోసం అన్నట్టుగా ఒక పాట మాత్రం పెట్టారు. అది తప్పితే మిగతావన్నీ కూడా నేపథ్య గీతాలు లేదా సందర్భోచిత గీతాలే. ఈ విధంగా కథాగమనానికి ఎక్కడా కూడా అనవసరమైన పాటలు ఇవన్నీ అడ్డు లేకుండా, ఐటమ్ సాంగ్ చెత్త లేకుండా సినిమా చాలా చక్కగా సమృద్ధంగా తీర్చిదిద్దారు దర్శకుడు బోయపాటి సీను. ముఖ్యంగా ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే అఖండలో కొన్ని అంటే కలెక్టర్గా ఉండి కూడా ప్రజ్ఞా జైస్వాల్ మధ్య, ప్రజ్ఞా జైస్వాల్కి నందమూరి బాలకృష్ణ, చిన్న బాలకృష్ణ మధ్య వచ్చే కళ్ళుదాగే సన్నివేశాలు కుటుంబ ప్రేక్షకులు ఇబ్బంది పెట్టాయి. బోయపాటి సీనును కూడా విమర్శలు పాలు చేశాయి. అంత అద్భుతమైన ఉన్నత విలువలతో రూపొందించిన సినిమాలో ఈ చీప్ హాస్యం ఏమిటి, ఈ వెగటు డబుల్ మీనింగ్ డైలాగులు ఏమిటి అని బహుశా అవి కూడా ఆయన దృష్టికి వచ్చినట్టు ఉన్నాయి, బోయపాటి సీను దృష్టికి కూడా. ఈసారి మాత్రం Akhanda 2లో అయినా అలాంటి వెగటు ఛాయలేమీ లేకుండా చాలా జాగ్రత్త పడ్డారు. ఈ సినిమా మొత్తం ఒక క్లీన్ ఎంటర్టైనర్. ఈ మధ్యకాలం మనం ఇలాంటి సినిమా చూసుండమంటే అతిశయోక్తి కాదు.
చక్కగా ఏ మాత్రం ఇబ్బంది లేకుండా హాస్య ద్వంద్వార్థ సంభాషణలు, హాస్యమాడిన వెకిలి సంభాషణలు ఇవేమీ లేకుండా సినిమాను ఒకే టోన్లో రైట్ ఫ్రమ్ the starting నుంచి చివరి వరకు కూడా అదే లైన్లో, అదే వేవ్ లెంగ్త్లో బోయపాటి నడిపించిన తీరు అద్భుతమనే చెప్పాలి. అఖండతో పోలిస్తే Akhanda -2 తాండవంలో అఘోర పాత్ర లెంగ్త్ ఎక్కువ. చిన్న బాలకృష్ణ రోల్ దాంతో పోలిస్తే దీంతో తగ్గించారు గణనీయంగానే. ఎందుకంటే ఎక్కువ ఆయన నామాత్రం ఉండాలి కాబట్టి ఉన్నట్టు తప్పితే, కథాగమనాలు తోడ్పడాలి తప్పితే చిన్న బాలకృష్ణ పాత్ర అంతగా లేదు. అయితే ఇంకా ఈ సినిమాలో మాత్రం ఇంకా చెప్పుకోదగింది ఏమిటి అంటే బలమైన ప్రతినాయకులు. బోయపాటి సినిమా ప్రతి సినిమాలో కూడా ప్రతినాయకులు అంటే విలన్స్ చాలా బలంగా శక్తి సంపన్నంగా ఉంటారు. అదే కోవలో ఈ సినిమాలో కూడా <clears throat> villains ఒకరిని మించి ఒకరు బాలకృష్ణ స్థాయికి బాలకృష్ణ ఢీ కొట్టేలాగా ఉన్నారు తప్పితే, చాలా సినిమాలు చూపిస్తుంటారు విలన్స్ కామెడీగా, ఫార్స్గా. అలా ఏం కాకుండా దీంట్లో విలన్స్ కూడా అఖండాల మాదిరిగానే చాలా ఫోర్స్డ్గా, చాలా శక్తివంతంగా కనిపిస్తారు. క్రికెట్గా, కుతంత్రాలు నిండిన వారుగా ఇట్లా విలన్స్ అలా ఉండబట్టే హీరో పాత్ర అంతగా ఎలివేట్ అయింది. అంటే కొన్ని సీన్లు అద్భుతంగా గూస్ బంప్స్ తెప్పించాయి. ఇది వెంట్రుకలు రికార్డ్స్ ఉన్నాయంటారు. అలాంటి సీన్లు సినిమాలు కనీసం 4-5 ఉన్నాయి. పూర్తిగా రివీల్ చేయడం లేదు కానీ సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సన్నివేశాలు అయితే ముఖ్యంగా ఒక చివరిలో శివతాండవం లాంటివి అయితే అల్టిమేట్. కొన్ని కొన్నిసార్లు అయితే మాత్రం కొద్దిగా సినిమా కొన్ని first half and interval bang తర్వాత చాలా హైతో ఎండ్ అవుతుంది ఇంటర్వెల్ బ్యాంక్. ఆ తర్వాత వచ్చిన సన్నివేశాలు కూడా అంతే బాగున్నప్పటికీ కూడా జనం ఎక్స్పెక్టేషన్స్ ఫస్ట్ హాఫ్ కన్నా ఇంకొంచెం బాగుండేది అనిపించింది. అయితే సెకండ్ హాఫ్లో కొద్దిగా లిడివి తగ్గించుంటే, ఒక 5-10 నిమిషాల సీన్స్ తగ్గించుంటే సినిమా ఇంకా ఫోర్స్డ్గా ఉండేది. పైగా డైలాగ్స్ కూడా కొన్ని చోట్ల కొద్దిగా సాగదీసినట్టు కనిపించాయి. దేశం గురించి, ధర్మం గురించి చెప్పినప్పుడు రకరకాల సన్నివేశాలు, రాష్ట్రం, దేశం, అంతర్జాతీయ వీటన్ని ముడిపెట్టి డైలాగులు చెప్పాలి అనే తాపత్రయంతో కొన్ని కొన్ని చోట్ల డైలాగులు సాగదీసినట్టుగా అంత అవసరం లేదేమో అనిపించాయి. అవి మినహాయిస్తే సినిమా అంతా కూడా ఒక ఫ్లోలో, ఒక ఒరవడిలో వడివడిగా సాగిపోయింది. ఎక్కడా కూడా బోర్ కొట్టే సీన్స్ లేవు. Highly emotional, fully loaded cinema ఇది. అయితే ఒక కొద్దిగా ఇబ్బంది ఏమిటంటే ఈ సినిమాలో ఎక్కడ కూడా రిలీఫ్ అంటూ ఏమి లేకపోవటం. సెకండ్ హాఫ్లో కొద్దిగా ఎడిటింగ్ మరింత క్రిస్ప్గా చేస్తుంటే ఈ సినిమా ఇంకా చాలా బాగుండేది. అయితే మొత్తం మీద ఈ చిన్న చిన్న లోపాలు ఏముంది కానీ క్యారెక్టరైజేషన్ కానీ, స్టోరీ లైన్ కానీ, నందమూరి బాలకృష్ణ పెర్ఫార్మెన్స్ కానీ, ఇతర నటీనటుల యాక్షన్ కానీ, ముఖ్యంగా మన బజరంగి భాయిజాన్లో చిన్న పిల్లల పాపగా మన అలరించిన హర్షాలి మెహరోత్రా ఈ సినిమాలో చిన్న బాలకృష్ణ కూతురుగా నటించింది. ఆ పాప కూడా ఇప్పుడు యుక్త వయసుకు వచ్చింది అమ్మాయి.
ఆ అమ్మాయి కూడా చక్కగా పెర్ఫామ్ చేసింది, ఆ రోల్కి సరిగ్గా సూట్ అయ్యేలా. ఇక ప్రధానమంత్రి ఇట్లా ఈ తదితర పాత్ర పోషించి అందరూ కూడా ఎవరి పాత్రలో వారు న్యాయం చేశారని చెప్పాలి. విలన్స్ అయితే చెప్పక్కర్లేదు, ముందు ఆది పినిశెట్టి కానీ ఇంకా ఇతర విలన్స్ కానీ చాలా బాగా చేశారు. మించి ఇంకొక విశేషం ఏంటంటే మహాకుంభమేళ. ఈ సంవత్సరారంభంలో జరిగిన మహాకుంభమేళాను అద్భుతంగా చిత్రీకరించి దాన్ని కథకు అన్వయింపజేసుకుంటూ బోయపాటి శ్రీను కథను నడిపించిన తీరు, ఆ మహాకుంభమేళాను ఈ చిత్రంలో అంతర్లీనంగా అంతర్భాగంగా చేసుకున్న విధానం భేష్. అప్పుడు ఆ మహాకుంభమేళాకి స్వయంగా వెళ్ళలేని వారికి కూడా ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని బోయపాటి శ్రీను కలిగించారంటే అతిశయోక్తి కాదు. అట్లా చక్కగా మంచి మంచి సీన్స్, షార్ట్స్ని కూడా చక్కగా చేసుకుంటూ స్క్రీన్ ప్లేని పకడ్బందీగా నడుపుతూ బోయపాటి శ్రీను ఈ సినిమాను అఖండ 2 తాండవాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. నా వరకు అయితే నేను 5కి 5ంటికి 3.45, 3.75 వరకు ఇస్తాను ఈ సినిమాకి. ఖచ్చితంగా సిఫార్సు చేస్తాను కూడా, చాలా మీ అందరూ చూడదగిన సినిమా అని చెప్పి. చూడండి, సినిమాను ఆధ్యాత్మిక విలువల కోసం, ఈ తాత్విక భావాలు పెంపొందించడం కోసం, మన దేశ గొప్పదనం తెలుసుకోవడం కోసం, మన సనాతన ధర్మం ఎంత ఉన్నతమైందో, ఎంత సమున్నతమైందో తెలుసుకోవడం కోసం, మన పిల్లలకు తెలియజేయడం కోసం, మీ పిల్లలతో సహా కుటుంబం యావత్తు సినిమాకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.